ఈరోజు నేను వేరుశనగ గుళ్ళు బర్ఫీ చేస్తున్నానండి. 2 గ్లాసులు ఇవి బాగా వేయించేసుకోవాలి. పొయ్యి మీద బాండి పెట్టాను, ఇందులో వేసుకుందాము. బాగా వేయించేసుకోవాలండి, కమ్మటి వాసన వచ్చే వరకుని వేయించేసుకుందామండి. ఎర్రగానే బాగా వేగిపోవాలి, పొట్టు వచ్చేసేలాగా వేగిపోవాలి. సన్నని మంట మీద వేయించుకోవాలండి. ఇవి బెల్లంతో చేస్తున్నానండి ఈ బర్ఫీని, పంచదార కాదు. అందరూ తినచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు అందరూ తినచ్చు. ఇంకా వేగాలండి, ఎలా అంటే ఇలా పొట్టు వచ్చేయాలి. ఇంకా 10 నిమిషాలు వేగాలి. పొట్టు వచ్చేస్తుంది కదండి, ఆపేద్దాము. చల్లారాలి పొట్టు తీసుకోవాలంటేనే. స్టవ్ ఆఫ్ చేసాను. వేరుశనగుళ్ళు వేయించేసాను కదండి బర్ఫీకి, పొట్టు తీసి పక్కన పెట్టేసాను. ఈ అర కేజీ అండి, అర కేజీకి అర కేజీ బెల్లం, ఒక కప్పు పాలపిండి వేసుకోవాలి. బెల్లం కొట్టానండి, బాండీలో వేసాను. ఇప్పుడు పాకం పట్టుకుందాము, అంటే తీగ పాకం రావాలి. ఈ పాకం వచ్చే లోపల మనం వేరుశనగుళ్ళు పొడి చేసి పెట్టేసుకుందాము. వేరుశనగ గుళ్ళు వేయించినవి ఇలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టానండి. ఇది పాలపిండి ఒక కప్పు, అంటే కప్పుకి కొంచెం తక్కువ. మరుగుతున్నప్పుడు యాలకులు వేసేసుకుందాము.
ఇలా పాకం ఇలా రావాలండి, ఇలా జిగురుగా రావాలి, తీగ పాకం వచ్చినట్టు వచ్చింది పాకం. ఇది వేసేసుకుందాము. మిక్సీ పట్టి పెట్టాం కదండి వేరుశనగ పొడి వేసేసుకుందాము. అలాగే పాల పౌడర్ కూడా వేసేసుకుందాము. ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి బాగానే, ఉండలు కట్టేస్తాయి. ఇలా కలపాలండి మాడకుండానే. ఈ కలపడంలోనే ఉండలన్నీ కరిగిపోతాయి. ఇంకా గట్టి పడాలి బాగానే. ఇలాగ ఈ బాండి వదలాలండి, ఇంకొక 10 నిమిషాలు పడుతుంది. ఈ లోపల కొంచెం నెయ్యి వేసుకుందాం ఇందులో. ఇలా ఉండకట్టాలండి. అయిపోయినట్టే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఒక మైకా కవర్లో వేసానండి వేరుశనగది బర్ఫీకి అయింది కదా. ఇది వేడిగా ఉంటుంది కదండి, మైకా కవర్తో ఇలా చేసుకోవాలి రౌండ్గాని. ఇలా చేసుకోవాలండి రౌండ్గాని ఒక కవర్లోని. ఇలా చేసుకున్నాం కదండి పొడుగ్గానే. ఇప్పుడు వీటిని ముక్కలు కట్ చేసేసుకుందాము. ఈ సైడ్ని తీసేసుకుందామండి. ఇదంతా ఇలాగే ముక్కలు కోసేసుకుందాము. వేరుశనగలు బర్ఫీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది రుచి. ఒక కాజు బర్ఫీ కంటే రుచిగా ఉందండి. అంటే బెల్లంతో చేసాం కదా మనం, హెల్త్కి కూడా చాలా మంచిది.
హెల్త్ పరంగా చాలా మంచిది కదండి ఇది పీనట్స్ బెల్లం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.